Nellore నగరంలోని స్థానిక దర్గా మిట్ట నందు సాల్వేషన్ ఆర్మీ చర్చ్ నందు core committee chairman, P C C member, Congress party జిల్లా ఉపాధ్యక్షులు తలారి బాల సుధాకర్ ఆధ్వర్యంలో క్రిస్మస్ సందర్భంగా ప్రీ క్రిస్మస్ వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా చర్చి నందు ప్రార్థనలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రూథర్ సామ్యూల్, పాస్టర్ విజయ్ కుమార్, తేజరూపు విజయ్ ప్రసాద్, దేవదాసు, ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
గుణశీలతలు పైగా నేను పురుషుని ఎరుగని ఇది ఎలాగూ పరిశుద్ధత కలిగి జీవించే ఆమె జీవితంలో ఒక పెద్ద ప్రశ్న, చాలా గొప్ప అనుభవాన్ని మరియు ఆమె జీవితంలో నుండి చెప్పారు. రెండవది, అది ఒక పెద్ద సవాలు అయితే యోసేపుకి ప్రధానం చేయబడిన తర్వాత కొంచెం ఆమె డైరెక్ట్గా లేదు కానీ అవమానపరచలే కానీ కానీ దేవుని దూత సందేశం ద్వారా అయ్యగారు ఏం చెప్పారంటే, యోసేపు నీతిమంతుడై. హల్లెలూయా. ఈ రెండు అనుభవాలు మరియమ్మ యోసేపు జీవితంలో నుండి చెప్తూ అయ్యగారు ఇచ్చిన మంచి కంక్లూజన్ ఏంటంటే, నా ప్రాణము ప్రభువుని కృతజ్ఞత కలిగిన జీవితం, కృతజ్ఞత కలిగినటువంటి గొప్ప అనుభవం. ప్రపంచంలో యోసేపును మరియమ్మను ఎవరు మర్చిపోరు. హల్లెలూయా. కానీ చాలా ప్రతికూలతలు వారి జీవితంలో అనుభవించిన తర్వాత అది ఆకాశం మహాకాశం ప్రకటన యేసయ్య ఆ క్వశ్చన్ మార్క్లోకి వచ్చేసాడు. హల్లెలూయా.
రాత్రికాల సమయంలో ఈ టీవీ ద్వారా ఈ సందేశాన్ని వింటున్న ప్రజలందరికీ రక్షణ సైన్యం nellore మండలం సెంట్రల్ కోర్ తరపున రెండు వేల ఇరవై మూడవ సంవత్సరపు క్రిస్మస్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. రెండు రెండు వేల ఇరవై మూడు సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు ఈ భూలోకంలో మానవుడిగా జన్మించిన ప్రశస్తమైనటువంటి ఆయన జన్మదినాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు ఈ nellore దర్గామెట్ట ప్రాంతంలో ఉన్న రక్షణ సైన్యం ప్రార్థనా మందిరంలో సంఘ విశ్వాసులతో, సంఘ పెద్దలతో, భక్తులతో ఘనంగా ఈ యొక్క క్రిస్మస్ కార్యక్రమాన్ని జరిపించుకుంటున్నాం. మరి యేసుక్రీస్తు యొక్క జన్మదినము ఈ లోకములో ఒక ప్రశస్తమైనది. యేసుక్రీస్తు యొక్క జన్మము ఈ లోకానికి ఒక ఆశీర్వాదకరమైనదిగా, ఆలోచనకరమైనదిగా జన్మదినంగా మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆయన ఈ లోకంలో భారముతో, వేదనతో కృంగిపోతున్న ప్రజలందరి యొక్క భారాన్ని మోయి మోయటానికి, ప్రజల యొక్క భారాన్ని తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. అందుకే ఆయన ఏమన్నాడంటే, ప్రయాసపడి భారము మోయిస్తున్న వారులారా నా యొద్దకు రండని యేసుక్రీస్తు తెలియచేస్తూ ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో ఉన్న భారాన్ని, వ్యాధులను, బాధలను తీసివేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చిన క్రీస్తుగా మనం చూడగలం. ఆయన ఆలోచనకర్తగా ఈ లోకంలో ప్రతి ఒక్కరి హృదయాల్లో ఉన్నాడు. ఆయన ప్రతి ఒక్కరికి ఆలోచనను అనుగ్రహిస్తూ మనుషుని జీవితంలో నెమ్మదినిచ్చే దేవుడుగా మనం చూస్తూ ఉన్నాం. అలాగే ఆయనను సమాధానకర్తగా మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు ఈ లోకంలో ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క దేశానికి, ప్రతి ఒక్క ప్రాంతానికి ఆయన సమాధానకర్తగా ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. కాబట్టి యేసుక్రీస్తు ఈ లోకానికి శాంతి సమాధానమును, ఆయన ఈ లోకంలో భారముతో కృంగిపోతున్న వారికి ఆయన బలాన్ని అనుగ్రహించి శక్తినిచ్చే దేవుడుగా ఈ లోకంలో జన్మించి ఉన్నాడు. అంటే యేసుక్రీస్తు యొక్క జన్మదినాన్ని సంఘముతో మేము ఈ రోజున ఘనంగా జరుపుకుంటున్నాం. అట్టి సమాధానము, అట్టి శాంతి, అట్టి ఆశీర్వాదము ఈ nellore పట్టణ ప్రజలకు, క్రైస్తవ సోదరులకు, క్రైస్తవేతర సోదరులకు కలుగునుగాక. ఆమేన్. మరొకసారి మీ అందరికీ రెండు వేల ఇరవై మూడో సంవత్సరపు క్రిస్మస్ శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. Thank you.
మనకు క్రిస్మస్ ఇరవై ఐదు అయితే ఈరోజు ప్రీ క్రిస్మస్ వేడుకలు సాల్వేషన్ ఆర్మీ చర్చి నందు జరుపుకుంటూ చాలా సంతోషకరము. దేవుడు ఏం చేసా చెప్పాడంటే, గుడ్డివాడికి సహాయం చేయమన్నాడు, కుంటివారికి సహాయం చేయమన్నారు. ప్రతి ఒక్కరికి ఈ లోకానికి వెలుగు తెచ్చిన యేసు ప్రభు నిజంగా గొప్పవాడు. ఈరోజు ఆనందోత్సవాలతో మనం సాల్వేషన్ ఆర్మీ ఈ సెంట్రల్ కోర్ నందు డీసీ గారు, డిఎస్సి గారు, సెంట్రల్ కోర్ ఆఫీసర్ గారు, సంఘ పెద్దలు అందరూ కలిసి మేమంతా ఈరోజు కార్యక్రమంలో పాల్గొని ఈ చర్చి ఆనందాన్ని నిజంగా వెలుగునిచ్చినాడు యేసు ప్రభు. గొప్ప విషయం, ఆయనకి కృతజ్ఞతలు తెలుపుతున్నాం. Thank you, thank you Jesus.